G twenty సదస్సులో కీలక ప్రతిపాదనలు చేశారు ప్రధాని మోడీ. డ్రగ్స్ ఉగ్రవాదంపై పోరాడాలని పిలుపునిచ్చారు. జీవన విధానాలు వేగంగా మారిపోతున్న సమయంలో సంప్రదాయ విజ్ఞానాన్ని భావితరాలకు అందించాల్సిన అవసరముందన్నారు.
ప్రపంచ అభివృద్ధి పద్ధతులను మార్చాలని పిలుపునిచ్చారు ప్రధాని మోడీ. సౌత్ ఆఫ్రికా జోహన్నెస్బర్గ్లో జీ ట్వంటీ సదస్సుకు హాజరైన ఆయన సుస్థిర జీవన విధానాలు, ఆఫ్రికా యువతకు భారీ స్థాయిలో నైపుణ్య శిక్షణ, డ్రగ్స్ ఉగ్రవాద సంబంధాన్ని తెంచడం వంటి మూడు కీలక ప్రతిపాదనలు చేశారు. ప్రస్తుతం ఉన్న అభివృద్ధి విధానాలు ప్రకృతిని పూర్తిగా నాశనం చేస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు మోడీ. పర్యావరణాన్ని కాపాడుతూ సమాజాన్ని సమతుల్యంగా ఉంచే పాత జీవన విధానాలు, సాంప్రదాయ పద్ధతులను గుర్తించాలన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఈ జ్ఞానాన్ని సేకరించి అందరికీ అందుబాటులో ఉంచేలా సాంప్రదాయ భాండాగారాన్ని ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ జ్ఞానం రాబోయే తరాలకు స్థిరమైన జీవన పద్ధతులను నేర్పిస్తుందన్నారు ఆయన. దీనికి భారతీయ నాలెడ్జ్ సిస్టమ్స్ ఒక పునాదిగా ఉంటుందన్నారు ప్రధాని. ఆఫ్రికా అభివృద్ధి చెందితే అది ప్రపంచం మొత్తానికి మేలు చేస్తుందన్నారు మోడీ. ఆఫ్రికా మల్టిపుల్ స్కిల్స్ కార్యక్రమాన్ని ప్రారంభించాలని, జీ ట్వంటీ దేశాలన్నీ దీనికి మద్దతివ్వాలని పిలుపునిచ్చారు. పదేళ్లలో ఆఫ్రికాలో కోటి మంది యువతకు శిక్షణ ఇవ్వడానికి పది లక్షల మంది సర్టిఫైడ్ ట్రైనర్లను తయారు చేయాలన్నారు మోడీ. ఇక డ్రగ్స్ టెర్రర్ సంబంధాన్ని అడ్డుకోవడం కోసం జీ ట్వంటీ దేశాలు ప్రత్యేక చొరవ తీసుకోవాలని కోరారు. ఫెంటానిల్ వంటి ప్రమాదకరమైన సింథటిక్ డ్రగ్స్ వేగంగా వ్యాపిస్తున్నాయని, ఇవి ప్రజారోగ్యానికి, ప్రపంచ భద్రతకు సవాలుగా మారాయని ఆందోళన వ్యక్తం చేశారు. డ్రగ్స్ అమ్మకాలు, టెర్రరిజం మధ్య ఉన్న సంబంధాన్ని తెంచడానికి ప్రత్యేక చొరవ తీసుకోవాలని సూచించారు మోడీ. డ్రగ్స్ రవాణా నెట్వర్క్లను నాశనం చేయడానికి, టెర్రరిజానికి నిధులు అందకుండా చేయడానికి అన్ని దేశాలు కలిసి పనిచేయాలన్నారు ప్రధాని. ఇక జీ ట్వంటీ సమ్మిట్లో ఇటలీ ప్రధాని మెలోని, ప్రధాని మోడీ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. జీ ట్వంటీ దేశాల శిఖరాగ్ర సదస్సుకు హాజరైన మోడీకి మెలోని ఎదురుపడ్డారు. ఆమె దగ్గరకు వెళ్లి ఆప్యాయంగా పలకరించారు మోడీ. ఇద్దరూ చిరునవ్వులు చిందిస్తూ మాట్లాడుకున్నారు. తొలిసారి రెండు వేల ఇరవై మూడులో దుబాయ్లో మోడీతో సెల్ఫీ దిగిన మెలోని మెలోడీ హ్యాష్ ట్యాగ్తో ఆ ఫోటోను ఎక్స్లో పోస్ట్ చేశారు. అప్పట్లో ఆ ఫోటో తెగ వైరల్ అయింది. అప్పటి నుంచి మెలోడీ ట్రెండ్ అయింది.